హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన ఛానల్లో అయితే నేను ఒక టాపిక్ గురించి అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎందుకు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను అంటే, నేను ఒక ఫైవ్ మినిట్స్ బిఫోర్ చూశాను అనమాట వాళ్ళ ఛానల్. సో దాని గురించి అయితే ఇప్పుడు మన ఛానల్లో అయితే నేను మాట్లాడతాను. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. ఇప్పుడే నేను చూశాను ఏంటి అని అంటే లచ్చక్క లచ్చక్క అనే వాళ్ళు మీకు తెలిసే ఉంటారు ఆ ఛానల్. వాళ్ళు ఒక వన్ వీక్ నుంచి వీడియోస్ చేస్తున్నారు. అసలు మ్యాటర్ ఏంటి ఏంటి అనేది నాకు అర్థం కాలేదనమాట. వాళ్ళు టాపిక్ ఏం చెప్పకుండా వాళ్ళు ఏడుస్తూ ఉంటే అసలు ఏంటా ఏందా అని నాకే నేను అంటే నేను ఆఫీస్కి వెళ్ళి చూస్తూ ఉన్నప్పుడు ఏంటి వీళ్ళు ఏం వితౌట్ ఏంటా వీళ్ళు వితౌట్ ఇన్ఫర్మేషన్ అసలు ఏడుస్తున్నారు అనేది నాకు ఏం అర్థం కాలేదనమాట. టూ త్రీ వీడియోస్ కూడా. అయితే కింద కమెంట్ సెక్షన్లో చూస్తే ఓకే తెలుస్తుందేమో అనేసి కింద కూడా చూసాను, వాళ్ళకు కూడా ఏమీ అర్థం. అయితే ఏంటి ఏంటి అని చూస్తే నేను ఇందాక చూశాను అనమాట. ఏంటి అని అంటే వాళ్ళు ఒకరిని వాళ్ళ ఇంట్లోకి రానిచ్చారంట ఫ్రెండ్ లాగా. తను ఏం చేశారు, ల్యాప్టాప్ తీసుకొని వెళ్ళేసి వాళ్ళ దగ్గర కొంత అమౌంట్ అయితే తీసుకోవడం జరిగింది అని అంట. తీసుకున్న తర్వాత వాళ్ళని మోసం చేశాడు. సో వాళ్ళు ఏం చేయాలో తెలియక ఏడుస్తూ వీడియోలు చేసి పెడుతూ అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ అలా ఫైనల్గా వాళ్ళ ల్యాప్టాప్ వాళ్ళకి దొరికింది. పోలీస్ కంప్లైంట్ అని ఇంకా తిరుగుతా వాళ్ళ వైఫ్ ఒక్కటే ఒక్కరోజు నైట్ ఒక నైట్ కూడా ఇంట్లో ఒక్కతే ఉందంట. వీళ్ళు ఈ ఫైనల్గా వాళ్ళ ల్యాప్టాప్ వాళ్ళు తెచ్చేసుకున్నారు. ఫైనల్లీ ఆ రీజన్ ఏంటో తెలిసాక నాకు ఇంకా వాళ్ళ మమ్మీ వాళ్ళు ఏమంటారు ఏజ్డ్ అనేసి ముసలోళ్ళు అంట కాళ్ళ మీద పడ్డారనేసి వాళ్ళని వదిలేసి కంప్లైంట్ కూడా ఇవ్వకుండా ల్యాప్టాప్ తెచ్చేసుకొని మనీ మాత్రం తర్వాత ఒక ఫైవ్ మంత్స్కి ఇచ్చేటట్టు వాళ్ళైతే అగ్రిమెంట్కి వచ్చేసారు. ఫైనల్లీ వాళ్ళదైతే క్లియర్ అయిపోయింది. నేను అది విన్న తర్వాత ఓ my God, దీనికోసమా, వన్ సెకండ్, దీనికోసమా వీళ్ళు ఇంతగానం ఏడుస్తూ సోషల్ మీడియాలో ఇలా పెడుతూ వా చాలామందికి టెన్షన్ పెట్టేశారనమాట. I hope మీ అందరికి కూడా ఒకవేళ మీరు అక్కడ చూడకపోతే ఇదే అనమాట రీజన్ వచ్చేసి. హోప్ మీ అందరికీ కూడా ఎస్ అర్థమైంది అనుకుంటున్నాను. అట్లా వితౌట్ రీజన్ పెట్టకుండా అలా మాత్రం చేయకండి. నాకైతే చాలా బాధ అనిపించింది. వాళ్ళదైతే ఒంగోలు అంట, చాలామంది సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్ అయితే హెల్ప్ చేశారంట. చాలా బాగా అనిపించింది అనమాట. ఈ వీడియో మీకు అర్థమైంది, యూస్ఫుల్ అవుతుంది. మీరు అన్నోన్ పర్సన్స్ని దగ్గరికి రానియకండి. డౌట్ ఉంటే కనుక మీరైతే వాళ్ళని దూరం పెట్టేసేయండి. ఓకే, ఇదనమాట మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then take care, bye, have nice day, keep watching my channel. Tata.